గురించి చెప్పాలంటే యాజ్ అ ఫాదర్ హీస్ అ లాట్ ఆఫ్ థింగ్స్ ఇస్ అ జోవియల్ పర్సన్ ఇస్ అ ప్రాక్టికల్ పర్సన్ హీస్ వెరీ కైండ్ అవన్నీ ఉంటాయి కానీ యాజ్ అ ఫాదర్ బట్ ఆన్ హిస్ ప్రొఫెషనల్ ఫ్రంట్ హీస్ అబౌట్ టు రిటైర్ సో ఆన్ దట్ ఫ్రంట్ నేను ఏదైనా ఆయన నుంచి నేర్చుకున్నాను ఇన్స్పైర్ అయ్యాను అంటే దేర్ ఆర్ టూ యాస్పెక్ట్స్ వన్ ఇస్ హిస్ ఎంపతి వన్ సార్ట్ ఆఫ్ పర్సన్ హూ కెన్ ఫీల్ ది అదర్ పర్సన్స్ పెయిన్ ఆర్ హూ కెన్ ఫీల్ అదర్ పర్సన్స్ జాయిన్ అంటే ఇట్స్ వెరీ సెన్సిటివ్ టు అదర్ పర్సన్స్ ఫీలింగ్స్ అనమాట ఆ సెన్సిటివిటీ ఆ ఎంపతి అనేది ఇట్స్ ఇట్ ఇట్స్ వాట్ మేక్స్ ఎస్ హ్యూమన్ సో ఆ ట్రేట్ ఈ మధ్యన అంటే వర్క్ ప్లేస్లో చాలా వరకు రిలేషన్షిప్స్ మెకానికల్ అయిపోయినాయి అనమాట పీపుల్ డోంట్ రియల్లీ కేర్ అబౌట్ దర్ సబోర్డినెట్స్ ఆర్ దర్ కోవర్కర్స్ నాన్నట్లా కాదు సో ఐ ఆల్సో ఐ ఆల్సో విష్ టు యాస్పైర్ టు బీ లైక్ దట్ ఆ ఎంపతిని ఐ షుడ్ ఇన్కల్కేట్ అండ్ బీ మోర్ హ్యూమెన్ టు పీపుల్ ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళు కానీ ఆయనతో పనిచేసిన వాళ్ళు కానీ నేను కానీ ఐఎమ్ షూర్ అందులోంచి ఇన్స్పైర్ అయ్యి డెఫినెట్గా మన కోలీగ్స్తో కానీ కోవర్క్స్తో కానీ మోర్ ఎంపతిక్గా మోర్ కాన్షియస్గా సెన్సిటివ్గా ఉంటామని సెకండ్ ఆస్పెక్ట్ వచ్చేసి హీస్ కమిట్మెంట్ టు వర్క్ హీస్ వర్క్ ఎథిక్ యాజ్ సచ్ ఇప్పుడు ఎట్లా అంటే మోస్ట్ ఆఫ్ ది ఛాలెంజింగ్ టైమ్స్లో కూడా లైక్ కోవిడ్ వచ్చినప్పుడు కానీ హీ రెండర్డ్ హిస్ సర్వీసెస్ వాళ్ళకి ఈ ఆక్సిజన్ ప్రొడక్షన్ని ఇంక్రీజ్ చేయమనేసి దే హ్యాడ్ ఆర్డర్స్ ఆయన డిపార్ట్మెంట్ కాకపోయినా సరే అట్లా అవుట్ ఆఫ్ ద బాక్స్ ఏదొచ్చినా సరే నైట్ టైం వెహికల్ చెక్స్ కానీ లేకపోతే ఎలక్షన్ డ్యూటీస్ కానీ ఏది ఇచ్చినా సరే విత్ అట్మోస్ట్ సిన్సియరిటీ అండ్ కమిట్మెంట్ యూస్ టు కేటర్ టు హిజ్ జాబ్ ఎట్లాంటి డిమాండ్ ఉన్నా సరే హీ యూస్ టు స్టెప్ అప్ అది తెలిసినా తెలియకపోయినా హీ యూస్ టు స్టెప్ అప్ అండ్ ఫేస్ ఇట్ అండ్ ఆ ఛాలెంజ్ని తీసుకొని యూస్ టు గెట్ ఇట్ డన్ సో ఇందాక టాస్క్ మాస్టర్ అని చెప్పారు కదా సో యా ట్రబుల్ షూటర్ టాస్క్ మాస్టర్ ఆల్ ఆఫ్ దట్ సో అది దిస్ ఈస్ ది సెకండ్ ఆస్పెక్ట్ దట్ ఇన్స్పైర్స్ మీ ద మోస్ట్ ఫైనలీ ఐడ్ లైక్ టు సే దట్ అంటే ఒక జాబ్ పరంగా రిటైర్మెంట్ ఉంటుంది కానీ ది లెగసీ అండ్ ది ఇంపాక్ట్ దట్ హీ హెస్ క్రియేటెడ్ విల్ ఆల్వేస్ స్టే ఇంటాక్ట్ విత్ సబార్డినెట్స్ అండ్ మై సెల్ఫ్ టు అండ్ వీ విల్ టేక్ ది లెగసీ ఫార్వర్డ్ Uh, that's it, Andy. And uh, I thank you all from the bottom of my heart for being here, taking out your time. <laughs> thank you. Thank you so much.